మీకు ఆల్రెడీ చెప్పాను కదా, ఇప్పుడు చికెన్ ఫ్రై చేస్తున్నాను, దాంట్లో బగారా రైస్లో కాంబినేషన్ అని. ఇప్పుడు ఆ బగారా రైస్ కూడా చేస్తున్నాను అనమాట, చూపిస్తాను మీకు, ఒకసారి చూడండి. ముందుగా పెట్టుకున్నాను ఒక తపేలా, అది బాగా హీట్ ఎక్కాక ఇందులో కొంచెం ఆయిల్, కొంచెం నెయ్యి వేసుకుంటున్నాను. ఇదిగోండి, ఆయిల్ బాగా హీట్ ఎక్కింది. ఇప్పుడు ఇందులో హోల్ బిర్యానీ మసాలా అన్నీ వేసుకుంటున్నాను. ఇప్పుడు వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకుంటాను. ఇందులోనే కొంచెం జీడిపప్పులు వేసుకుంటున్నాను. ఇదిగోండి, అవి బాగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు ఇందులోకి పుదీనా, కరివేపాకు, పచ్చిమిర్చి వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. ఇవి కూడా బాగా ఫ్రై అవ్వాలి. ఆనియన్స్ అనేవి brown colour, golden brown colour వచ్చినంత వరకు ఫ్రై చేసుకుంటాను. ఇదిగోండి, ఆనియన్స్ అనేవి ఫ్రై అయ్యాయి. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. దీన్ని కూడా కలుపుకొని బా ఇది కూడా బాగా ఫ్రై అవ్వాలి. ఇదిగోండి, ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని కలుపుకోవాలి టమాటా బాగా మగ్గినంత వరకు. టమాటాలు కూడా బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులోకి కొంచెం ధనియాల పొడి, కొంచెం ఉప్పు, కొంచెం కారం, కొంచెం గరం మసాలా, అలానే కొంచెం బిర్యానీ మసాలా వేసుకుంటున్నాను, కొంచెం పెరుగు. ఇప్పుడు ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఇదిగోండి, ఇలా కలుపుకోవాలన్నమాట. ఇదంతా ఒక రెండు నిమిషాలు బాగా ఫ్రై అవ్వాలి.
ఇదిగోండి బాగా ఫ్రై అయిపోయింది, చూసారా. ఇప్పుడు ఇందులో నేను ముందుగా ఒక హాఫ్ అన్ అవర్ ముందు ఒక గ్లాసున్నర బియ్యం కడుక్కొని నానపెట్టుకున్నాను అనమాట. వాటర్తో సహా గ్లాస్కి గ్లాసున్నర వాటర్ వేసుకున్నాను. ఇప్పుడు అదంతా కలిపి ఇందులో వేసుకుంటున్నాను. బాస్మతి రైస్ కదా, సో గ్లాస్కి గ్లాసున్నరే వేసుకుంటున్నాను. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఇప్పుడే కొంచెం ఉప్పు చూసుకోవాలన్నమాట, సరిపోతుందా లేదనేది. నాకైతే కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నాను. అలానే ఒక హాఫ్ నిమ్మకాయ వేసుకుంటున్నాను. చేజారి పడిపోయింది అందులో, సో ఒక హాఫ్ నిమ్మకాయ వేసుకుంటున్నాను. ఇంక ఇది మూత పెట్టేసుకోవడమే. అయిపోయాక ఇంకా చూపిస్తాను. ఇదిగోండి bagara rice కూడా అయిపోయింది. చూసారా ఎంత సాఫ్ట్గా వచ్చిందో, ముక్క విడకుండా పలుకు పలుకుగా వచ్చింది.